M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కేదార్లంక, వీదివారిలంక గ్రామాల్లో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గడప గడపకు వెళ్లి ఏపీ సీఎం జగన్ పాలనలో లబ్ధి పొందిన వివరాలతో కూడిన కరపత్రాలు పంపిణీ చేసి తనను ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. జగన్ పాలనలో ప్రతి కుటుంబానికి రెండు మూడు సంక్షేమ ఫలాల ద్వారా లక్షలాది రూపాయలు లబ్ధి చేకూరిందని తోట పేర్కొన్నారు. మే నెల పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి MANDAPETA నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని తోట విజ్ఞప్తి చేశారు. సర్పంచ్ వీధి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు పొలిశెట్టి గణేష్, సచివాలయం convener Erramsetti Nagendra, Konala Bujji, Challa Prabhakar, M P P Medisetti Satyaveni Durgarao, market committee chairman Nakka Simhachalam, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీ పేరు తీసుకోండి మీటర్లు డోర్ నెంబరు ఇద్దరికి చిరుసగం రాసుకోండి, నేను చెప్పిస్తాను తర్వాత.
వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి జగన్ గారు. ఎప్పుడు తెలుగుదేశంలో ఒక రూపాయి కూడా సహాయం అందలేదు ఎవరికైనా. జగన్ గారు వచ్చిన తర్వాత అందరికీ సహాయం చేస్తున్నాడు. ఆ?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.